మొన్న హీరో రాజ్ తరుణ్, నిన్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, నేడు యూట్యూబర్ హర్ష సాయి. పేర్లు పేర్లు వేరైనా చేసే పని వేరైనా కంత్రి పనులు చేయడం, ప్రేమ పెళ్లి పేరుతో అందమైన యువతులను మోసం చేయడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఫస్ట్ లవ్, ఆఫ్టర్ మ్యారేజ్ అంటూ లవ్ సాంగ్స్తో ఎంజాయ్ చేస్తారు. అలా రెండు మూడేళ్లు హ్యాపీగా లవ్ జర్నీ చేస్తారు. తీరా మోజు తీరాక I don't care, you get out అంటూ కూరలో కరివేపాకులాగా తీసి పాడేస్తారు. ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. యూట్యూబర్ హర్ష సాయిపై రేప్ కేసు నమోదైంది. తనపై అత్యాచారం చేశాడని, నగ్న చిత్రాలు సేకరించి బ్లాక్మెయిల్ చేశాడని సినీ నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసినట్లు రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ తెలిపారు. లైంగిక వేధింపులు, భౌతిక దాడి, చీటింగ్, దోపిడీతో పాటు బ్లాక్మెయిల్ చేశాడని హర్షసాయిపై పెట్టిన కంప్లైంట్లో పేర్కొంది. తనను హర్షసాయి లైంగికంగా వేధించాడని, డబ్బులు కూడా తీసుకున్నాడని, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని బాధితురాలు ఎఫ్ఐఆర్లో తెలిపింది. హర్షసాయిపై వివిధ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా యువతి ఫిర్యాదిచ్చింది. వారిపై కేసు నమోదు చేసి నార్సింగి పోలీస్ స్టేషన్లో సైబరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు యువతికి కొండాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. సినిమాల్లో అవకాశాల కోసం ముంబైకి చెందిన యువతి కొన్నేళ్ల క్రితం హైదరాబాద్ వచ్చి ఓ రియాలిటీ షోలో పాల్గొంది. ఒక ప్రైవేట్ పార్టీలో కలిసి స్నేహంగా ఉంటూ ప్రేమ పెళ్లి పేరుతో రెండు కోట్లు వసూలు చేశాడని బాధితురాలు ఆరోపిస్తుంది. అంతేకాదు, తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి పలుమార్లు అత్యాచారం కూడా చేశాడని, తనను వాడుకొని వదిలేశాడని ఆమె ఫిర్యాదులో తెలిపింది.